అయితే మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, నేను నిన్న నైటు Haryanaలో గేదెలు ఇప్పిస్తాడు అన్న, తెలంగాణకు ఆంధ్రాకు బాగా ఇప్పిస్తుంటాడు, బాగా సేల్ కూడా చేస్తాడు అన్న. అయితే కాల్ చేసాను నేను, కొంచెం డౌట్స్ ఉన్నాయి నాకు, కొన్ని కాల్ చేసాను నేను. అయితే అన్న నేను ఏం అడిగినా అంటే, అన్న ప్రైజెస్ ఏమున్నాయి, ఎట్లా నడుస్తుంది, ఎవరు వస్తుర్రు, ఏం జరుగుతుంది Haryanaలో అని అడిగిన. అయితే అన్న ఏం చెప్పిండంటే, ప్రైజెస్ వచ్చేసి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ఎనభై వేల పైన కూడా ఉన్నాయి, ఇంక అంతకు మించి నార్మల్ అయితే లక్ష ఇరవై వేల నుంచి లక్ష ఎనభై మధ్యలో కొంటున్నాం వినయ్ మనం అయితే అని చెప్పిండు. అయితే ఇంకోటి సెకండ్ వచ్చేసి తెలంగాణ నుంచి తక్కువ వస్తారు, ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తారు అని చెప్పిండు. దాని తర్వాత మంచి మంచి గేదెలన్నీ పంజాబ్ వాళ్ళు తీసుకుపోతున్నారని కూడా మాట చెప్పిండు. అయితే ఇంకోటి, కొంచెం పనికిరాని గేదెలు ఎక్కడైనా ఉంటాయి కాబట్టి కొంచెం పనికిరాని పాలు పాలు తక్కువ ఇచ్చే గేదెలు అన్నీ ఏం చేస్తారంటే, ఏజ్డ్ బఫెలోస్ కూడా కొమ్ములు గీకి గట్టికలు సాఫ్ చేసి కొంచెం ఆ ఎర్రతాడు ఉంటుంది కదా అది కట్టేసి కొంచెం మసిపూసి మారాడికే అంటారు కదా, ఆ విధంగా చేసి కూడా అమ్ముతున్నారు అని చెప్పిండు నాకు. అవి తొంభై ఐదు వేలకి లక్షకి అని చెప్పడం జరిగింది, అమ్ముతున్నారు అని చెప్పిండు. అయితే ఇంకోటి, మనకు తెలంగాణకి హైదరాబాద్కి గేదెలు అమ్మే వాళ్ళకి గేదెలు ఎక్కడి నుండి తెస్తారు? ఇంకో మాట ఏం చెప్పిండంటే, Haryanaలో గేదెలు షార్టేజ్ అవుతున్నాయి వినయ్, మనం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసినంత అవైలబిలిటీ లేదు ఇక్కడ. అయితే షార్టేజ్ అవుతున్నాయి, కొంచెం తక్కువ తక్కువ దొరుకుతుంది, అంత అవైలబిలిటీ లేదు. అయితే హైదరాబాద్ గేదెలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అమ్మే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మీరు ఒకసారి కొనే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అసలు Haryanaలో కొంటుర్రా, ఇంకేమన్నా కొంటుర్రా? అయితే అమ్మటం తప్ప కొనటం తప్ప. ఈ విషయాలన్నీ మనం యూట్యూబ్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అస్సలు మిస్ కాకుండా పశువులు కొనేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మంచి కంటెంట్ కావాలనుకుంటే మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో అయిపోండి. Thanks for watching guys. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్.